అందరికీ శుభోదయం. ఈరోజు నరసింహ శతకంలోని 29వ పద్యాన్ని గురించి తెలుసుకుందాం. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన జాలు తోరంపు గడియాలు తొడిగినట్లు, మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన జాలు చెలువమైన తురాయి చెక్కినట్లు, గళము నోవగ నిన్ను బలుకగలిగిన జాలు వింతగా గంటీలు వేసినట్లు, పూని నిను గొల్చుటే సర్వభూషణంబు లితర భూషణముల నిచ్చగింపనేలా భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. కర్ణయుగ్మమున నీ కథలు సోకిన జాలు పెద్ద పోగుల జోళ్ళు పెట్టినట్లు, చేతులెత్తుచు పూజ చేయగలిగిన జాలు తోరంపు కడియాలు తొడిగినట్లు, మొనసి మస్తకముతో మ్రొక్కగలిగిన జాలు చెలువమైన తురాయి చెక్కినట్లు, గళము నవ్వగ నిన్ను పలుకగలిగిన జాలు వింతగా గంటీలు వేసినట్లు, పూని నిను గొల్చుటే సర్వభూషణంబు లితర భూషణముల నిచ్చగింపగనే.